హాయ్ అండి, నేను మీ Gautami. Welcome to Vrinda Vihaan Vlogs. చూసారా మా అమ్మవారు ఎంత బాగున్నారో? రేపు పూజ కోసం అని చెప్పి రెడీ చేశాను. ఈ ఇయర్ నేను కలసం పెట్టుకోవట్లేదు, అందుకని ఇంకా అమ్మవారిని ముందే రెడీ చేసి పెట్టాను. మార్నింగే చేసుకుంటే అయిపోద్ది, కానీ చిన్నపిల్లలు అవి ఇవి అని పీకేస్తారు కదా, అందుకే పిల్లల్ని పడుకోబెట్టి రెడీ చేశాను. నేను ఎలా డ్రైప్ చేశానో చూపిస్తాను. దీనికోసం ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని అంచులు మన చేతుల వైపు వచ్చేలాగా వేసుకోవాలి. ఇప్పుడు కుచ్చిళ్ళు పెట్టుకోవాలన్నమాట. చిన్న చిన్నవి, ఎంత చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటే అంత అందంగా ఉంటుంది. ఐరన్ చేసి పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర ఐరన్ బాక్స్ లేదు, సో అందుకనే నేను హ్యాండ్తోనే అలా ప్రెస్ చేసి పెడుతున్నాను అనమాట. ఇలా మొత్తం బ్లౌజ్ పీస్ మొత్తం కుచ్చులు పెట్టేసుకున్నాక అటు ఇటు కదిలిపోకుండా మనం క్లిప్స్ పెట్టుకొని సెక్యూర్ చేసుకోవాలి. కరెక్ట్గా సెంటర్లో పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కలసం పెట్టుకునే వాళ్ళైతే ఇట్లా పెట్టుకోవచ్చు. మేమైతే జనరల్గా కలసం కోసం వాటర్ వేస్తాము, ఇంకా స్టేబుల్గా ఉంటుంది కదా, ఎట్లానూ పెట్టట్లేదు అన్నట్టు నేను రైస్ పెట్టుకున్నాను. వెనకాల స్ట్రా అనమాట, స్ట్రా సెట్ చేశాను దానికి. ఇప్పుడు దానిపైనుంచి ఇట్లా బ్లౌజ్ పీస్ వేసిన తర్వాత చివర్లు ఉంటాయి కదా, ఫస్ట్ కార్నర్స్, దానికి ఒక సేఫ్టీ పిన్ పెట్టేసుకుంటే ఇంకా సెట్ అయిపోయినట్టే. కింద క్లిప్స్ కూడా తీసి కిందన కూడా ఒక పిన్ పెట్టుకోవాలి, కదలకుండా ఉంటుంది. మొత్తం అంతా ఒకే ఫ్రాక్ లాగా వస్తుందన్నమాట కింద కూడా పిన్ పెట్టుకుంటే. లేదంటే అటు ఇటు కదిలిపోయి ఒకటి మిస్ అవుతుంది. సో ఇట్లా పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఫ్రిల్స్ అన్నీ బాగా సర్దేసుకోవాలి. అది వెనక్కి వెళ్ళిపోతుంది చూసారా నాది, అంటే తల లాగా ఏమీ లేదు కదా బరువుగా, అందుకని అట్లా వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. సో దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మనం యాక్చువల్గా కొబ్బరికాయ పెడతాము. నేను కొబ్బరికాయ పెట్టట్లేదు ఇక్కడ. యాక్చువల్గా పైన జుట్టు లేని కొబ్బరికాయలు ఉంటాయన్నమాట, అవి పెట్టొచ్చో లేదో తెలీదు, ఎందుకులే రిస్క్ అని చెప్పి పెట్టలేదు. నేను ఇట్లా ఒక ఫ్రూట్ ఉంటే పెట్టాను, ఆరెంజ్. మీరు ఏమన్నా పెట్టుకోవచ్చు మీకు కలిసి ఆనవాయితీ లేకపోతే, మనం అమ్మవారిని రెడీ చేసుకోవడానికే కదా. ఇప్పుడు మనం జ్యువెలరీ పెట్టాము అంటే లుక్ వస్తుంది. ఫస్ట్ ఏంటంటే మనం వడ్డానం పెట్టేయాలి. వడ్డానం పెడితే మనకి షేప్ కనిపిస్తుంది. సో నేను నా దగ్గర ఒక చిన్న స్టోన్ది చోకర్ ఉంటే అది వడ్డానంలాగా సెట్ చేశాను. ఇప్పుడు టై చేసిన తర్వాత చూసారా, ఒక మనిషి కూర్చున్నట్టు వచ్చింది కదా, చాలా నిండుగా అనిపిస్తుంది. ఇప్పుడు ఇట్లా వడ్డానం వేసిన తర్వాత మనం అమ్మవారికి ఏమేం జ్యువెలరీ వేయాలనుకుంటున్నామో ఆ జ్యువెలరీ అంతా ఇప్పుడే వేసేసుకోవాలి. మనం ఫేస్ పెట్టిన తర్వాత వేస్తే ఏమవుతుంది అంటే అది పట్టదు కదా జ్యువెలరీ, మనం లింక్స్ తీసి పెట్టినా కూడా అంత నీట్గా రాదు. సో అందుకని మొత్తం ఫ్రిల్స్ అన్నీ నీట్గా సర్దేసుకుని చూసారా, మొత్తం బుట్టలాగా వచ్చింది. ఇప్పుడు మనం జ్యువెలరీ యాడ్ చేసేసుకుందాము. జ్యువెలరీ వేసిన తర్వాత మనం అమ్మవారి ఫేస్ పెట్టేసుకోవాలి. చెప్పాను కదా నా దగ్గర ఫేస్ లేదని, సో నేను పేపర్ ప్రింట్ అవుటే బుక్కి అట్లా స్టిక్ చేసి కట్ చేసుకున్నాను అమ్మవారి ఫేస్ లాగా. సో దానికి ఆల్రెడీ నెక్లెస్ లాగా జ్యువెలరీ ఉంది, అందుకని నేను ఇంకోటి ఏం వేయలేదు, మరి ఎక్కువ ఉన్నట్టు అనిపించిందని. సో ఇప్పుడు ఆ ఫేస్ని బాగా టై చేసేసుకున్నాను టైట్గా, అటు ఇటు మూవ్ అవ్వకుండా. ఇంకా ఏమైనా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటే అవన్నీ చేసి జ్యువెలరీ అంతా నీట్గా సెట్ చేశాను. ఇంకా అమ్మవారు రెడీ అయ్యారు. కానీ కుర్చీలన్నీ బాగా దగ్గరగా ఉన్నాయి కదా, కొంచెం ఫ్లఫీగా అమ్మవారు కూర్చున్నట్టు ఉంటారని ఇట్లా టూ ఫ్రూట్స్ పెట్టాను అనమాట. అండ్ మటం వేసుకుని కూర్చున్నట్టు ఉంటారు కదా, అందుకని ఆరెంజెస్ పెట్టాను. ఏ ఫ్రూట్ అయినా పెట్టొచ్చు, నా దగ్గర ఆరెంజెస్ ఎక్కువ ఉన్నాయని అవే పెట్టాను. సో ఇప్పుడు అమ్మవారు కూర్చున్నట్టుగా అట్లా ఫ్లఫీగా వచ్చింది కదా, చాలా నచ్చింది నాకైతే. ఇప్పుడు అమ్మవారికి బ్యాంగిల్స్ వేసేసి అట్లా రెండు ఫ్లవర్ వాజులు అవి పెట్టాను. ఇప్పుడు మొత్తం బ్యాక్ డ్రాప్ అంతా రెడీ చేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇట్లా వచ్చింది. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. ఆ రెడ్ శారీ కింద గ్రీన్ సింహాసనం అది వేశాను కదా, ఆ బెల్స్ అన్నీ చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching.